అయితే మీకు ఒకటి చెప్పాను కదా ఫుల్ స్టోరీ పవన్ గాంధీ, అయితే కంటిన్యూషను. వాడు పెద్ద ఏం చేస్తాడంటే ప్రతి ఒక్కరి దగ్గర డబ్బులు తీసుకుంటాడు. ఇది ఇంత వెయ్యి రూపాయలు, పదివేలు, ఐదు వేలు అడుగుకుంటాడు. అయితే వీళ్ళ దరి వాళ్ళ దరిద్రం కొద్దీ వీళ్ళు ఎత్తిస్తారండి. వేరే వాడు ఇచ్చేటోడు కూడా. ఇప్పుడు నేను ఫ్రెండ్ ఫ్రెండ్ ఉంటాయి కదా వానికి, నేను కానీ ఇంకో ఫ్రెండ్ కానీ, వాళ్ళు ఏం చేస్తారంటే ఏడు వాళ్ళ ఫ్రెండ్ కదా సో ఫోన్లే ఎత్తవుతాయి అని ఇస్తారు. ఉమ్మా వీళ్ళ మొహాలు చూసి తగులుతాయి, వాని మొహాన్ని చూసి అన్న కదా అన్నట్టు. అయితే ఏమైందంటే ఒక్కో ఫ్రెండ్ ఉండే వెంకీ అని, ఆ మనిషికి ఒకసారి ఏమైందంటే వేరే అతను కాల్ చేసిండు అన్నట్టు. తను వీళ్ళు ప్రాజెక్ట్ చేసేటప్పుడు ఆ మనిషి హీరో డైరెక్టర్ షార్ట్ ఫిల్మ్ ఇస్తుండే అప్పట్లో. వెంకీ వానికి పవన్ గారికి పదివేలు ఇచ్చిన, వాడు ఫోన్ చేస్తా లిఫ్ట్ చేస్తలేడు, ఎట్లా నువ్వు నాకు ఫోన్ చేసి నన్ను ఎందుకు అడుగుతున్నావు, నాకు చెప్పించిన వాళ్ళు నేను అన్నాడు. ఏ లేదు మీ వాడే మీ దోస్తే కదా, మీ వాడే అనుకుని ఇచ్చి, మా వాడు అనుకున్నా ఇచ్చినావు కరెక్టే, ఒక్కొక్క మాట చెప్పుంటే వాడి గురించి చెప్పేటోని కదా నీకు. సో కొంచెం వన్ పర్సన్ ఆడు ఎంతమందికి దెబ్బేసిండని నాకు బాగా తెలుసు. ఎంత జరిగేది ఓ మొత్తం ఉన్నాయి ఆయన స్టోరీలు, నువ్వు ఒక్కడే కదా, నాకు ఎంతో మంది ఉన్నారు, ఎంతో మంది అన్నారు అని గురించి అట్లా మస్తు ఫేస్ చేసిన. ఓ నాయన ఇప్పుడు ఎట్లా వెంకీ సర్లేదు అండ ఏంటి అడ్రస్ ఉంది పోయి అడుగు, ఈజీగా దొరకడు. వాళ్ళు ఫోన్లలో చేసినా కూడా నీకు ఫోన్ మాట్లాడితే మాట్లాడతాడు కానీ నీకైతే ఇయ్యడు. చక్క ఇంటికి పోయి అడుగు అయితే వాడు ఫోన్ చేసిండు, ఫోన్ సీదా అన్నాడు, అరే చక్క నా పైసలు నాకు లేకపోతే చెప్పు, నేను ఇంటికి వచ్చి ఇంట్లో పెంట పెంట వేసిపోతే చెప్తున్నా, మర్యాదగా నా పైసలు గంటలో పంపించకపోతే నేను ఇంటికి వచ్చి ఇంట్లో మొత్తం అంగడి అంగడి చేస్తా అని చెప్ప వానికి ఉత్సవం పడిపోయింది కదా. మనకి ఇంట్లో ఇంట్లో వెళ్తే వాళ్ళు సాగు కొడతారు కదా, వానికి కూర్చో పడుతుంది ఆల్రెడీ. నీ దండం పెడతా, నీ కాలు మొక్తా, నువ్వు రాకు, నీ గంటలు పంపిస్తా అని, గంటలు కాదు కానీ సాయంత్రం వరకు పంపిస్తా అని చెప్తే సాయంత్రం వరకు పంపిస్తాను అన్నాడు. ఏ లేదు లేదు అయ్యి మంచిగా నాకు అవసరం లేదు, నాకు గంటల పైసలు కావాలి, లేకపోతే మాత్రం మామూలు మంచిగా ఉన్నది, నేనేం చెప్తున్నా నాకే తెలియదని వార్నింగ్ ఇచ్చినాను. అయితే వాడు కరెక్ట్ వన్ అవర్కి పైసలు పంపించాడు. అంటే వాడు ఒక్కడికి అంత చేసిండంటే అది కూడా మనిషి ఇంకెన్ని రోజుల నుంచో చాలా రోజులు అడుగుతున్నాడు. వాడు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయకపోడు, మెసేజ్ చేస్తే రిప్లై చేయకపోడు. చేసేసరికి ఈ మనిషి డైరెక్ట్ పోయి అతను అడిగినాడు, ఇంకే ఇట్లా ఏమైంది, ఇట్లా చేస్తున్నాడు, ఫోన్ చేస్తలేడు, లిఫ్ట్ చేస్తున్నాడు, ఇట్లా పైసలు ఇచ్చిన అది.
తర్వాత ఇక తెలుసుకున్నాక షాక్ అయ్యింది. సో అంత బేకారు గాడు. అంటే నా దగ్గర రెండు వేలు రెండు వేలు అని కాదు, ఇలా మనీ మ్యాటర్ పక్కకు పెడితే వీడు ఎంత చిల్లర క్యారెక్టర్ అర్థం చేస్తాడు. మళ్ళీ మాట్లాడితే వాడిని పాపం అన్నట్టు ఊస్తాడు, పాపం తీ అన్నట్టు చెప్తాడు. చేసే కచ్చరా పనులు అవి. అయితే ఇక్కడ ఒక మ్యాటర్ చెప్పాలి. ఒకసారి ఏమైందంటే నాకు జియో ఫోను అప్పుడు స్టార్టింగ్లో వచ్చింది కదా, ఆ ఫోన్ నేను తీసుకున్నా. నాడు ఇండియా వచ్చేటప్పుడు వేరే ఫోన్ తీసుకొచ్చాను. సాయి నీ దగ్గర రెండు ఫోన్లు ఉన్నాయి కదా, ఈ ఫోన్ నాకు ఇవ్వవా, డబ్బులు ఇస్తా నేను. అది అప్పటికి కొని వన్ ఇయర్ నైన్ మంత్స్ ఎంత అవుతుంది అంతే. అయితే ఆ ప్రైస్కి ఇవ్వవా, నాకు డబ్బులు లేవు, అడ్జస్ట్ అవ్వు అది ఇది అని మాట్లాడి, సరే పోంది అని త్రీ థౌజండ్ది ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఓకే అని. అది అప్పటికి తర్వాత ఏమైంది, ఆడేమన్నాడు ఇంకా ఆ డబ్బులు కూడా ఇప్పుడు కాదు సాయి, నాకు ప్రాజెక్ట్ వచ్చింది కదా, ఈ ప్రాజెక్ట్కి వచ్చినప్పుడు నా అడ్వాన్స్ ఇస్తారు, ఆ అడ్వాన్స్ ఇచ్చినప్పుడు నీకు ఇస్తా డబ్బులు, అప్పటి వరకు ప్లీజ్ కావాలి నాకు మొబైల్ లేదు అది ఇది. నేను సరే అని ఓకే అని. తర్వాత నేను కవర్లో పట్టుకుని మొబైల్ తీసుకొచ్చిన. అంత అప్పుడే వెంకట ఇంకా శంకర్ సింగ్ అని ఉన్నారు ఆడ, వీళ్ళు మా ఫ్రెండ్సే, ఇన్స్టిట్యూట్ ఫ్రెండ్సే. అయితే స్టూడియోలో ఉన్నారు. ఉన్నాక పోయేసరికి ఏంటి సార్ ఇది, ఇదే ఫోను పవన్కి కావాలంటే డబ్బులు ఇస్తాను, అదంతా పక్కకు పెట్టు, నేను పైసలు ఇస్తా, వానికి ఇచ్చిన ఇయ్యకు, నేను ఇస్తా డబ్బులు కావాలంటే, నేను ఇయ్యాలంటే ఎంత రేపు రేపు ఇస్తా ఖచ్చితంగా, వానికైతే ఇయ్యకు, నాకు కావాలని ఆ మనిషి తీసుకోడు శంకర్ సింగ్. అయితే అప్పుడు ఆయనకి ఇచ్చేసింది నయమైంది. అది తీసుకో. తర్వాత ఆడ వచ్చి అడిగింది, అయితే వేరే రూమ్లో ఉన్నాడు, వీళ్ళు బయట ఉన్నారు, మేము ముగ్గురం. అడిగితే ఇచ్చిన ఇచ్చినాక తీసుకొచ్చి సాయి ఫోన్ తీసుకొచ్చిన వాళ్ళు, లేదు నేను ఆ ఫోను మా పెద్ద నాన్నలకు ఉంటే ఇచ్చేసిన, లేదా అవునా అది ఇద్దాం అనుకున్నా, లేదు మరి ఏం చేద్దాం ఫ్యామిలీ కాబట్టి ఇచ్చేసుకో, సరే సరే. ఇప్పుడు లేకపోతే ఆ పదిహేను వందలు కూడా బొక్క అయ్యేది నాకు. దొంగ నాకు అట్లా ఉంటుంది అనుకైతే.